ఏంటి, రాత్రిపూట ఈ ఆలయ గర్భగుడిలో బేషన్ నిండా పాలు వేసి మార్నింగ్ తలుపులు తెరిచి చూస్తే పాలు ఉండవంట. ఇక్కడ స్వామివారే సర్పరూపధారణలో కొలువు తీరి ఉన్నారు. ఆయనే రాత్రి వచ్చి పాలు తాగి వెళ్తూ ఉంటారంట. కుమార బాల సుబ్రహ్మణ్య స్వామిగా తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో కొలువు తీరి ఉన్నారు. శ్రీకాళహస్తి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మంగళవారం నాడు కుజ, రాహు, కేతు, కాలసర్పదోషాలు, రుణ విమోచనం, సంతానానికి, వ్యాపారానికి, వివాహానికి ఇలా పూజలు చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. ఇండియాలోనే రెండే రెండు క్షేత్రాలు ఉన్నాయండి కుమార బాల సుబ్రహ్మణ్య స్వామిగా. ఒకటి పళని క్షేత్రం కాగా రెండోది బిక్కవోలు క్షేత్రం. ఇక్కడ భక్తులకు పుట్టమన్నును బొట్టుగా ధరించడానికి ఇస్తూ ఉంటారు. ఎంత తీసినా పుట్ట అలా పెరుగుతూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అమావాస్యకి పుట్ట దిగిపోతూ పౌర్ణమికి పుట్ట పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక పెద్ద రహస్యాన్ని చెప్పుకోవచ్చు. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.